రాష్ట్ర ప్రజలు, ఏపీ రాష్ట్ర ప్రజలు కోరుకుండేది కానీ ఏంటంటే మంచి పరిపాలన, మంచి పరిపాలన కావాలా, మనకు మాకు ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అయితే గతంలో బాబు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, టీడీపీ నాయకులు కానీ తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఎవరిని? వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ నాయకులందరినీ. అన్ని జిల్లాలలో ఇసుక దోపిడీ జరుగుతుంది, ఇసుక మాఫియా జరుగుతుంది, మట్టి మాఫియా జరుగుతుంది. రాష్ట్రం మొత్తాన్ని ధ్వంసం చేసే విధంగా ఎవరు సామాన్య ప్రజలు బతికే బతికే విధంగా లేదు, అన్ని దోపిడీకి గురవుతున్నాయని విమర్శించారు. అయితే విమర్శించారు, అవి అయిపోయింది, గతం గతం అయిపోయింది. తర్వాత ఏదైతే మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ పార్టీని గెలిపించారు. గెలిపించిన తర్వాత గతంలో వైసీపీ పార్టీ చేసింది అని ఏదైతే విమర్శించారో అదే స్థాయిలో టీడీపీ పార్టీ చేస్తే కరెక్టా? ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తే కరెక్టా? గతంలో విమర్శించారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వారి నాయకులందరినీ. ఇసుక దోపిడీ జరుగుతుంది, మట్టి దోపిడీ జరుగుతుంది, రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుంది, ఇలాంటి ముఖ్యమంత్రి వద్దు, చెత్త ముఖ్యమంత్రి అని ఎన్నెన్నో విమర్శలు చేశారు. అయితే మొత్తానికైతే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం గెలిచింది కాబట్టి గెలిచింది గెలిచిన తర్వాత చేయాల్సింది ఏంది? వైసీపీ టీడీపీ ప్రభుత్వం చేయాల్సింది ఏంది? జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ చేయాల్సింది ఏంది? ఇంత టెక్నాలజీ వచ్చింది, ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదన్నారు, ఇవన్నీ అన్నారు కదా. అన్న తర్వాత ఓకే ఆ ప్రభుత్వం పోయింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏంటి? దాడులు, విధ్వంసాలు, కక్షలు, కుట్రాల చేయాల్సింది టీడీపీ పార్టీ. రాజధాని లేదు, అమరావతి రాజధాని అన్నారు. రాజధాని గురించి కాకుండా వైసీపీ కార్యకర్తల ఆస్తులు ధ్వంసం చేయడం, వైసీపీ నాయకులను కొట్టడం, ఇలాంటి ఇట ఇలాంటి కార్యక్రమాల టీడీపీకి చేసేది. ఇలాంటి వాటిని టీడీపీ పార్టీ కోరుకుండేది, జనాలు కోరుకుండేది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మొత్తం నాశనం చేశారు. ఇసుక ఇసుక దోపిడీ జరిగింది, అన్ని అక్రమాలు జరిగిపోయాయి, సర్వనాశనం చేశారు ఆంధ్రప్రదేశ్ని. ఇంకొక ఇరవై సంవత్సరాలు పట్టిద్ది ఆంధ్రప్రదేశ్ కోలుకోవాలంటే అన్నారు కదా. ఒక్క కంపెనీ రా తీసుకురాలేదు, ఒక్క కంపెనీ లేదు, అభివృద్ధి లేదు అని అన్నారు కదా టీబీ టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ తీవ్ర స్థాయిలో విమర్శన చేశారు కదా. మరి ఇప్పుడు టీడీపీ పార్టీ ఏం చేస్తుంది? టీడీపీ పార్టీ ఇప్పుడు నెల దాటిపోతుంది గెలిచి. ఈ నెలన్నర రోజుల్లో టీడీపీ పార్టీ చేసిన అరాచకం ఏందో ఒకసారి ఆలోచించండి.
ఒక సామాన్య ప్రౌ సామాన్య పౌరులు ఏంది ఏంది ఇది అనుకునే స్థాయికి వెళ్ళిపోయింది tdpparty. ఏంది ఇంత దారుణమా tdpparty, ఇంత దారుణంగా దాడులు చేసిద్దా అనే స్థాయికి వెళ్ళిపోయింది tdpparty. నిజంగా చాలామంది ఏమనుకున్నారంటే, సరే నారా చంద్ర గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు కదా, ఈసారి వచ్చారు కదా, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే రాజధాని అభివృద్ధి కార్యక్రమాలు కంపెనీలు ఏవో తీసుకొస్తారో, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, పద్నాలుగు సంవత్సరాల అనుభవం కదా అనుకున్నారు. తీరా చూస్తే tdpparty చేసింది ఏంది? దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు అవి తప్ప ఇంకేమైనా చేశారా? ఇంకోటి tdpparty చేసిన అరాచకాల్లో దారుణమైన అరాచకం ఏం తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సపోర్ట్ చేసిన సామాన్య కార్యకర్తల మీద దాడులు చేశారు చూడు, అది చాలా అన్యాయం అది. ఎందుకంటే tdppartyకి కానీ చాలామంది సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేసే కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ వాళ్ళ మీద ఎప్పుడైనా దాడులు జరిగాయి గతంలో ఈ స్థాయిలో? నేను గతంలో మొన్న ఈ నెలలో మంగళగిరిలో జరిగిన సంఘటన దారుణాతి దారుణం కదా. లోకేష్ బాబు గారు ఫ్లెక్సీకి మోకాళ్ళ మీద నిలబెట్టి దండం పెట్టిపించారు. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారేమో మా కాళ్ళకి దండం పెట్టొద్దు, మా కాళ్ళకి దండం పెడితే మేము మీ కాళ్ళకి దండం పెడతామంటారు. ఇలా వీళ్ళు నాయకులు చూస్తేనేమో కార్యకర్తల ఇళ్లలో నుంచి బయటికి లాక్కొచ్చి దారుణం అంటే దారుణంగా దాడులు చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అవునా కదా? వాస్తవంగా జరిగినాయా జరగలేదా? నూజివీడులో కత్తులు తీసుకొని ఎంటబడి ఎంటబడి పొడిచారు ఆ కౌన్సిలర్ని, అది ఎంత దారుణం. తర్వాత చిత్తూరు డిస్టిక్లో ఒక కుటుంబం వైసీపీకి సానుభూతిగా పనిచేసిన వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తులు ఇటుక బట్టీలు అయితేమే, టమాటా తోటలు అయితేమే దారుణంగా అంటే దారుణంగా ధ్వంసం చేశారు. వాళ్ళు కుటుంబం ఆ కుటుంబంపై పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే పోలీసులు కానీ సపోర్ట్ చేయకపోతే వాళ్ళు అడవుల్లో రాత్రంతా గడిపారు. రాత్రంతా. ఆంధ్రప్రదేశ్ ఎంత దారుణంగా తయారైందో ఒకసారి ఆలోచించండి. tdpparty, tdp సర్కారు వచ్చిన తర్వాత ఎంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్ళిపోయే స్థాయికి వచ్చింది ఆంధ్రప్రదేశ్. అభివృద్ధి పక్కకు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో బతకాలంటే ఒక సామాన్య పౌరుడు భయపడే విధంగా tdp సర్కారు పరిపాలించిందనే చెప్పుకోవచ్చు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చూస్తే, పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తా నేను ప్రశ్నిస్తా నేను ప్రశ్నించడానికే పార్టీ పెట్టినా అని పవన్ కళ్యాణ్ గారు అంటారు. ప్రశ్నించారు, ఎక్కడ ప్రశ్నించారు? ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నా వైసీపీనే ప్రశ్నిస్తారు, ప్రభుత్వంలో ఉన్నా వైసీపీనే ప్రశ్నించేదే తప్ప టీడీపీని ఎప్పుడైనా ప్రశ్నించారా? గతంలో ప్రశ్నించారు, లోకేష్ బాబు గారు అక్రమాలని అరికట్టాలా, లోకేష్ బాబు గారిని ఇది చేయాలా, నారా చంద్రబాబు నాయుడు గారు అరాచకాలని ఇది చేయాలని. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు చెంతకే వెళ్ళారు, లోకేష్ బాబు గారు చెంతకే వెళ్ళారు, ఆ పార్టీకే సపోర్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారు. గెలిపించిన తర్వాత ఈ నెలన్నర రోజుల్లో ఇన్ని అరాచకాలు జరిగాయి.
అరాచకాలు కార్యకర్తల మీద జరిగాయి, సామాన్య ప్రజల మీద జరిగాయి. ఇప్పుడు ఏకంగా చిన్నారి పాపలు, మహిళలు, ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది. నంద్యాలలో జరిగిన సంఘటన అయితేమి, లేకపోతే విజయనగరంలో జరిగిన సంఘటన అయితేమి, గుంటూరులో జరిగిన సంఘటన అయితేమి, చీరాల్లో జరిగిన సంఘటన అయితే దారుణాతి దారుణమైన సంఘటనలు. ఎనిమిది ఎనిమిదో తరగతి చదువుతున్న అతి చిన్నారి పాపను అతి దారుణంగా రేప్ చేసి చంపేసి ఎక్కడో నదిలో పడేస్తే పది రోజులు ఆ డెడ్ బాడీ ఆచూకీ కనిపెట్టలేకపోయారంటే ఎంత దారుణంగా తయారయ్యారో ఒకసారి ఆలోచించండి. అతి దారుణమైన దారుణమైన సంఘటనలు జరుగుతుంటే కనీసం పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడానికి ప్రశ్నించలేకపోయారు, కనీసం ఆ తల్లిదండ్రులు భరోసా కల్పించలేకపోయారు. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడానికే పార్టీ పెట్టారన్నారు, కానీ వైసీపీ పార్టీని ప్రశ్నించడానికే తప్ప నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఆస్కారమే లేనట్టే అయిపోయింది. మళ్ళీ ఏమంటారు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో తీసుకుపోతాము, పిఠాపురాన్ని ప్రపంచ పటంలో చూపిస్తాననే విధంగా కోతలు కోశారు గెలవకముందు. గెలిచిన తర్వాత చట్టం తన పనే చే తన పని తను చేసుకొని పోయిద్ది అనే మాటలు మాట్లాడుతున్నారంటే ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి.